Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి ఇటు ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి KCR కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో మనతో పాటు ఇప్పుడు అంటే ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, మాజీ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు, BRS సీనియర్ నాయకులు Vinod Kumar ఉన్నారు. సార్ చెప్పండి, మీరు BRS పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా కొనసాగారు, కీలక నేతగా కూడా మీరు ఉన్నారు. ఇప్పుడు కాళేశ్వరంకి సంబంధించి నోటీసులు ఇస్తున్నారు, దీన్ని ఎట్లా చూస్తారు మీరు నోటీసులు?
కమిషన్ నోటీసెస్ ఇస్తే ఆ నోటీస్లో ఏం అడిగిరనేది తెలుసుకున్న తర్వాత దానికి సరైన జవాబు చెప్తాం. ఎందుకంటే మేము రాజ్యాంగాన్ని, చట్టాన్ని నమ్మేటువంటి రాజకీయ పార్టీ మాది. నోటీస్ ఇస్తే నోటీసులో ఏముంది చదివిన తర్వాత దానికి స్పందిస్తాం.
అంటే ముందు నుండి కూడా ఇటు Congress ప్రభుత్వం ఈ కాళేశ్వరం ప్రాజెక్టును రాజకీయం చేస్తూనే ఉంది. అంటే రాజకీయంగా కూడా ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు KCR తప్పిదమే, KCR హెలికాప్టర్లో తిరిగి పాయింట్లను ఐడెంటిఫై చేసి అక్కడ ఇటు బ్యారేజ్లో నిర్మించారని చెప్తుంది. అంటే ఇది అసలు తప్పు ఎవరిది అనుకోవచ్చు మనం?
తప్పు Congress పార్టీది. ఎందుకంటే అది కుంగి ఇప్పటికి దాదాపు సంవత్సరం మీద 6 నెలలు దాటింది. నిన్న రిపోర్ట్లో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏం చెప్పింది, అది ఆ ప్రాజెక్టు మీది, మీరే చూసుకోవాలి, మీరే దాన్ని రిపేర్ చేయాలి, మీరే ఆలోచన చేయాలి, మీరే దాన్ని రిపేర్ చేయాలి అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మరి ఇప్పటికైనా వాళ్ళకి దానికి అర్థం చేసుకోకపోతే Congress పార్టీదే తప్పు. ఎందుకంటే ఏదైనా కుంగింది అనుకోండి, మన ఇల్లు మీరు ఇల్లు కట్టుకుంటారు, ఏదైనా కుంగితే ఏం చేస్తారు, ఇమీడియట్గా దాన్ని తీసేసి మళ్ళీ కడతారు కదా. దాన్ని అట్లే షో కేసు పెట్టి చూపిస్తా అంటారా, నా ఇల్లు కుంగింది, నా ఇల్లు కుంగింది అని చూపిస్తాంటారా? చూపించారు కదా. ఏం చేయాలి, ఇమీడియట్గా కుంగిందని రిపేర్ చేయాలి. అదే ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో చెప్పింది, you are the owner, నువ్వే దాన్ని ఎందుకని నష్టమేం జరిగింది చూసుకోవాలి, నువ్వే రిపేర్ చేయాలని చెప్పి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ చెప్పింది. కాబట్టి దాన్ని వెంటనే రిపేర్ చేయవలసినటువంటి బాధ్యత Congress పార్టీ పైన ఉన్నది. ప్రాజెక్టులు మొన్న పోలవరం ప్రాజెక్టు 5,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కొట్టుకుపోయింది, మళ్ళీ వాళ్ళు రిపేర్ చేసుకున్నారు. ఎందుకంటే మన బ్యారేజీలు ప్రాజెక్టులే సృష్టికి వ్యతిరేకంగా నిర్మిస్తున్నాం, నీళ్లు ప్రవహించే నీళ్లకు అడ్డంగా కడుతున్నాం. కాబట్టి this are called as మా లీగల్ లాంగ్వేజ్లో యాక్ట్ ఆఫ్ గాడ్. అంటే దానికి జవాబు దొరకది.
దీనికి సంబంధించి ఇప్పుడు ఈ అందాల పోటీలు నిర్వహిస్తున్నారు, కానీ ఇటు అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం చూపించే ప్రయత్నం చేయలేరు Congress పార్టీ నాయకులు అన్నారు. అంటే అంత విశిష్టత ఏముంది ఇటు అంబేద్కర్ విగ్రహాన్ని చూపించడంలో మీరు?
రాజ్యాంగ నిర్మాత వాళ్ళు దాదాపు 120 దేశాల నుంచి ఇంతమంది వచ్చినారు. వాళ్ళందరూ వాళ్ళు Miss World different different countries నుంచి వచ్చినప్పుడు మన రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఆ వ్యక్తి ఒక విగ్రహాన్ని చూపించాల్సినటువంటి కనీస బాధ్యత ముఖ్యమంత్రి ఉన్నది.
అంటే ఇది ఇటు ఏదైతే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏదైతే ఉందో కాళేశ్వరం ప్రాజెక్ట్ నోటీసులు ఏదైతే జారీ చేశారో దానికి సంబంధించిన నోటీసులో పూర్తిగా ఏమొచ్చిందో ఆ రిపోర్ట్ ఏముందో మేము చూడలేదు. దాన్ని చూసిన తర్వాత కూడా మా తదుపరి చర్యలు ఉంటాయంటూ కూడా ఇటు BRS సంబంధించిన సీనియర్ నాయకులు Vinod Kumar అంటున్నారు. కెమెరా పర్సన్ ఫిరోజ్తో జగన్, తెలంగాణ భవన్ నుండి.